కొత్త సంవత్సర శుభాకాంక్షలతో అనగా రేపు 1-1-2025న ఈ పూలను ఇంట్లో పెట్టడం 2025 మొత్తం అదృష్టం. ఈ సంవత్సరం పొందలేని వాటిని 2025లో పొందాలని అనుకుంటూ ఉంటారు. మీరు కూడా అదృష్టం కలిసి రావాలని అనుకుంటున్నారా? హాయిగా సంతోషంగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ పూలను మీ ఇంట్లో పెట్టండి. ఈ పూలను ఇంట్లో పెట్టండి. 2025లో అదృష్టం విజయవంతంతో పాటు ఎన్నో లాభాలు, అన్లిమిటెడ్గా సంతోషం కూడా వస్తుంది. పూలు ఇంట్లో ఉండడం వలన ఇల్లు చాలా అందంగా ఉంటుంది. చాలామంది అలంకరణ కోసం పూలను ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ప్రతిరోజు పూజకి కూడా మనం పువ్వులని వాడుతూ ఉంటాము. 2025లో ప్రతి ఒక్కరు కూడా అదృష్టాన్ని కలగాలని, సంవత్సరం పొందలేని వాటిని 2025లో పొందాలని అనుకుంటూ ఉంటారు. మీరు కూడా అదృష్టం కలిసి రావాలని అనుకుంటున్నారా? హాయిగా సంతోషంగా ఉండాలనుకున్నారా? అయితే ఈ పూలను మీ ఇంట్లో పెట్టండి. వీటిని ఇంట్లో ఉంచడం వలన 2025లో మీకు అదృష్టం వస్తుంది. బంతిపూలు. బంతిపూలు ఇంట్లో ఉండడం వలన చాలా మంచి జరుగుతుంది. ఇవి క్రియేటివిటీ, అభిరుచికి సంకేతం. ఈ పూలను ఇంట్లో ఉంచడం వలన ధనం కలుగుతుంది. సానుకూల శక్తి కలిగి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. మీ ఇంట్లో బంతి పూలను పెంచడం లేదా ఇంట్లో అందంగా అలంకరించుకోవడం వలన సక్సెస్ని అందుకోవచ్చు. కమల పూలు. కమల పూలు చాలా అందంగా ఉంటాయి. కమలా పూలను ఇంట్లో పెడితే కూడా మంచి జరుగుతుంది. ప్రశాంతత కలుగుతుంది. సక్సెస్ని అందుకోవచ్చు. కమల పూలు పవిత్రత, ఆధ్యాత్మిక జ్ఞానోదయానికి సంకేతం. కమల పూలను ఇంట్లో అందంగా పెట్టుకోవడం వలన ప్రశాంతత కలుగుతుంది. విజయవంతంగా మీ పనులన్నీ మీరు పూర్తి చేసుకోవడానికి అవుతుంది. చామంతి పూలు. చైనీస్ పద్ధతి ప్రకారం చామంతి పూలు సంతోషాన్ని ఇస్తాయి. పసుపు రంగు చామంతి పూలను ఇంట్లో పెట్టడం వలన అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా బయటపడవచ్చు. సంతోషంతో గడపవచ్చు. 2025లో మీకు సంతోషం, ప్రశాంతత కలగాలంటే ఖచ్చితంగా చామంతి పూలను ఇంట్లో ఉంచండి. ఇవి మంచి సానుకూల శక్తిని కలిగిస్తాయి. ప్రతికూల శక్తిని తొలగిస్తాయి. పొద్దుతిరుగుడు పూలు.
పొద్దుతిరుగుడు పూలు సానుకూల శక్తిని ఇంట్లోకి తీసుకువస్తాయి. అదృష్టం కూడా కలిసి వస్తుంది. మీ జీవితంలో విజయాన్ని అందుకోవాలని అనుకుంటే పొద్దుతిరుగుడు పూలను కూడా ఇంట్లో పెట్టండి. ఈ పూలను గార్డెన్లో కూడా పెట్టుకోవచ్చు, పెంచుకోవచ్చు. మంచి సానుకూల శక్తిని తీసుకొస్తాయి. మల్లెపూలు. మల్లెపూలు ప్రేమ, పవిత్రత, అదృష్టానికి చిహ్నం. మల్లెపూలు వాసన చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి సానుకూల శక్తి మల్లెపూలు తీసుకువస్తాయి. బంధాలని బలంగా, దృఢంగా మార్చడానికి కూడా మల్లెపూలు సహాయపడతాయి. 2025లో అదృష్టం కలిసి రావాలన్నా, మంచి జరగాలన్నా మల్లెపూలని కూడా ఇంట్లో పెంచడం లేకపోతే పెట్టడం మంచిది. లక్కీ బ్యాంబూ మొక్క అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఆఫీసులో కూడా ఈ మొక్కని పెంచుకోవచ్చు. ఈ మొక్క పేరులోనే అదృష్టం ఉంది. ఈ మొక్కని ఇంట్లో పెంచడం వలన ఎప్పుడూ సంతోషంగా, ప్రేమతో ఉండవచ్చు. 2025లో అదృష్టం కలగాలన్నా, సంతోషంగా ఉండాలన్నా ఈ మొక్కను కూడా ఇంట్లో ఉంచుకోండి. ఇది కూడా మంచి సానుకూల శక్తిని తీసుకువచ్చి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది.